హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి మనం చూసినట్టయితే బంగారం మరియు వెండి ధరలు అనేవి నువ్వా నేనా అన్నట్లుగా పోటా పోటీన ఆంధ్ర మరియు తెలంగాణలో పెరిగిపోయాయి కదా. అయితే నిన్న అలా పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈరోజు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్డ్గా చూసేద్దాం. ఇంక ఈ రెండు రాష్ట్రాల్లో బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఎనభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి మూడు వందల అరవై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ప్రెజెంట్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు. ఇంక ఇరవై నాలుగు క్యారెట్ల అదే మనకి ప్యూర్ గోల్డ్ అనమాట. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల మూడు వందల పది రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ప్రెజెంట్ ఇప్పటికి మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు, బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఈరోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల వంద రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ప్రెజెంట్కి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా మరొక మంచి latest gold and silver prices అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So thanks for watching.